అప్పుడైతే బాగుండే ఆ మేకలు. అప్పుడు నేను ఇట్లా వచ్చినప్పుడు మీరు లేరు అప్పుడు. అయితే లోపల ఉన్నావు కావచ్చు, ఆ మేకలు అటు వెళ్ళిపోయింది.
ఉమ్.
అప్పుడైతే పద నైట్ మధ్యాహ్నం అయితే మంచిగా వస్తుంది అంటారు ఇక.
అవును. సర్లే పాడు ఇప్పుడు పాడిగా.
ఒకటైందా? ఆది కట్టు నాది కట్టు ఆదిశక్తమా ఆరు కట్టును భూమి కట్టుము మండలమ్మ కట్టును భూత వేత పిశాచుల కట్టును శంకిని డంకిని లమ్మ కట్టును. ఇన్ని కట్లు నేను ఒక కట్టెదా నేనే మాయలా గ్యారడి, నా పేరే మాయలా గ్యారడి. మరి ఈడమ్మ దుర్గమ్మ కట్టును మన్నించే పోషమ్మ కట్టును ఊరికి భుజడమ్మ కట్టును అజని మాంకాలమ్మ కట్టును. ఇన్ని కట్లు నేడవక కట్టెదా నేనే మాయలా గ్యారడి, నా పేరే మాయలా గ్యారడి. కోయ కట్టును గొల్ల కట్టును కోడి మెడలమై సమ్మ కట్టును పడి కట్టును పగ కట్టును పాపకర్ముల పాక పాపకర్ముల కళ్ళ కట్టును పళ్ళ జడల ఎల్లమ్మ కట్టును మంత్రకాల గొంతుల కట్టును సుసే వాళ్ళ సూపుల కట్టును కచ్చీరు కట్టును పైర కట్టును సాది కట్టును సభ కట్టును పంచభూత పిశాచుల కట్టును పాముల లేపి పట్టే కట్టును మలయాళపురములో వెలిసిన కట్టును. ఇన్ని కట్లు నేనేడోక కట్టెదా నేనే మాయలా గ్యారడి, నా పేరే మాయలా గ్యారడి. ఈ మాట అటువంటి ఒక బడి జనముల వారు విన్నవారు ఏమంటున్నారు? ఒరే గ్యారడివాడ, ఈ విద్ధమ్మ రాణి విన్నా నిన్ను రయము నరుసుగదరా అని అనగా, నా నా వద్ద బంగారు సర్పం ఒకటి ఉండగలదు, నేను మీ రాణి ఆజ్ఞకయ్యే వచ్చి ఉంటిని కదా అని అటువంటి గ్యారడనగా, అటులైతే శరమగు మా రాణి నడిగి వచ్చేదమని బటి జనములు రాణి వద్దకు పోవగా, అమ్మా ఒకటి దూరదేశం నుండి ఒక గ్యారెడ్ వాడు వచ్చి ఉండను, వాని వద్ద ఒక బంగారు సర్పం ఒకటి ఉండగలదట, వాడు నీది ఆజ్ఞకై వచ్చి ఉండనట కదా అనగా, అటులైతే వానిని లోపలికి రమ్మని మని రాణి చెప్పగా వాడు ఏమంటున్నాడు? వినుము రాణిగారు వినజేతునొక మాట, విని వినుము రాణిగారు వినజేతునొక మాట విందువా అని అటువంటి యొక్క రాణి గ్యారడి అనగా ఏమంటున్నది రాణి? ఏమంటున్నదంటే, ఒరే నువ్వు ఏ దేశము నుండి ఈ దేశం వచ్చినావని రాణి ఏమంటున్నది? ఒరే నువ్వు ఏ దేశము నుండి విట తెంచినావురా గ్యారడీరా, నువ్వు ఈ దేశము రాగా ఎవరు తెల్పించిరి గ్యారడీరా.
అంటే అమ్మా నేను ధీరతో సంపన్న దేశాలు తిరిగేటి రాణిగారు, నేను కోరి వచ్చినను నీది గొప్ప కీర్తి వినియు రాణిగారు అనగానే వినుము రాణిగారు వినజేతునొక మాట విందువ, సరే నీదు కోరికకు నాకు సంతోషం అనిపించనని రాణి అనగా, ఒరే నీ వద్ద బంగారు సర్పము బాగోగా గలదట గ్యారడీరా, ఒరి దాని శృంగారమును దుద్దు సూమించు ఇప్పుడు గ్యారడీరా అనగా ఏమంటున్నాడు గ్యారడవాడు, అమ్మా సరే నీదు కోరికకు సంతోషమనిపించే రాణిగారు, నేను నేను అరమోర లేక నుడువెమ్ము చూపేదా రాణిగారు అనగా ఏమంటున్నాడు, ఒరే నువ్వు ఏమేమి విద్యలు వేడికతో గలవోరా గ్యారడీరా, నువ్వు ఏ నువ్వు ఎన్ని విద్యలు నువ్వు ఏ ఏర్పాటు చేశావు గ్యారడీరా. అమ్మా నేను జలమేల విద్యలందు చాలా నేర్వగలను రాణిగారు, నేను కోటి విద్యలు నేను కొమరొప్ప నేర్చిన రాణిగారు. అంటే సరళ మెచ్చితి నిన్ను సర్గాలోకమునందు గ్యారడి.